అందరం కలిసి యేసే నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు నిన్ను విడువను. అందరూ చప్పట్లు కొడుతూ కలిసి పాడదాం. అందరూ కలిసి యేసే నామాన్ని కనపరుద్దాం. నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు నిన్ను మరువను. పాడదామా? నేనెప్పుడు యేసయ్యా, ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నేనెప్పుడు నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు. ఇంకొద్దిగా స్వరం తెరిచి నేనెప్పుడు ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. పాడదాం. ఎన్ని ఓ నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నీవు మాత్రమే. విలువగు రక్తాన్ని చిందించిన, కలుషములన్నీ హరించిన. పాడదాం. విలువగు రక్తాన్ని చిందించిన, కలుషములన్నీ నీ ప్రేమను ప్రకటింతును, నీ ప్రేమను ప్రకటింతును, నీ సేవ జరిగింతును యేసయ్యా నీ సేవ. వెనకాల ఉన్నవారు, కుర్చీలో ఉన్నవారు, నీ ప్రేమ జరిగింతును యేసయ్యా నీ సేవ. ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. పాడదాం. ఎన్ని ఓ నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు నిన్ను విడువను, ఎప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు. హల్లెలూయా. ఒకసారి రెండు చేతులు పైకి చెప్దాం హల్లెలూయా. ఈ పాట పాడుతుంటే నాకు సాక్ష్యం గుర్తొచ్చింది. అంటే కళ్ళ నీళ్ళు కూడా వస్తున్నాయి. ఏం సాక్ష్యం అంటే, సేవలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు మెడికల్ డిపార్ట్మెంట్ చేసేవాడిని. ప్రభు సేవకు రమ్మన్నప్పుడు అన్నయ్య దగ్గర, జార్జ్ బుష్ అన్నయ్య దగ్గరికి వచ్చి సేవ నేర్చుకుని ఇలా పరిచయలు ఉన్నప్పుడు కొత్తలో, అంటే అదే కొత్తలో ఉన్నప్పుడు అన్నీ విడిచిపెట్టి వచ్చేసరికి వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు. అంటే కుటుంబం పోషణ కూడా చిన్నపిల్లలు ఉండేసరికి ఇబ్బందిగా ఉండేది. ఓ రోజు నా దగ్గర ఆయిల్ ఆయిల్కి కూడా డబ్బులు లేవు. వంద రూపాయలు అన్నయ్య దగ్గర తీసుకొని ఆయిల్ కొట్టించుకొని ఇంటికాడ పాల ప్యాకెట్ కూడా డబ్బులు లేవు, కాఫీ పొడి ప్యాకెట్ కూడా డబ్బులు లేవు. మా భార్య అన్నారు, పాలు తీసుకురెత్తే ఏమన్నా పిల్లలకి పడదామంటే ఏడ్చుకుంటున్నా, డబ్బులు లేవు ప్రభా, ఎలాగా నీ సేవకు రమ్మన్నావు, సేవకు వచ్చాను, డబ్బులు లేవు ఏంటని అలాగా ఏడ్చుకుంటా. అదే ఈ కలవపాముల, అదే మన విజయవాడ నుంచి గుడివాడకి వెళ్ళే రోడ్లో కలవపాముల ఆ రోడ్డు ఉంటుంది, పునాదిపాడు రోడ్డు. ఆ రోడ్డు దగ్గర బండి ఆపేసి ఇంటికి వెళ్తే భార్య ముందు అవమానపరచబడతాను, నీ సేవకు రమ్మన్నావు, ఎక్కడ రూపాయి అడగను, తల్లిదండ్రులను అడగను, నువ్వే నన్ను పోషించాలని చెప్పి ఆ రోజు రాత్రి పాట పాడుకుంటా ఆరాధన చేసుకుంటా ఉన్నాను. కరెక్ట్గా రెండున్నర ప్రాంతానికి నా పక్క నుంచి ఒక ఆటో వెళ్తుంది. ఆటో వెళ్తుంటే ఏదో వెళ్తుందని అనుకున్నా, ఆటోలో నుంచి ఒక మూట పడింది. ఏం పడిందండి ఆటోలో నుంచి చెప్పండి? మూట పడింది. మూడయింది. మూడైతే చాలాసేపు చూశాను, మూడున్నర వరకు చూశాను, ఏ ఎవరు రావట్లేదు. నాలుగింటికి అన్నయ్యకి ఫోన్ చేశాను, జార్జ్ బుష్ అన్నయ్యకి, అన్నయ్య ఇక్కడ ఏదో మూట ఉంది, కరెక్ట్గా ప్రార్థన చేస్తున్నాను, ఏదో పడిందంటే సరే ఏమైనా తప్పేముంది ఓపెన్ చేయమన్నారు. ఓపెన్ చేసి చూశాను. మీరు నమ్మండి, దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే, బలిపీఠం మీద ఉండి చెప్తున్నాను, బైబిల్ ముందుంది. అందులో ఏమున్నాయి తెలుసా అండి? నా భార్య ఏ అయితే సరుకులు రాసినాయో ఆ సరుకులన్నీ అందులో ఉన్నాయి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టచ్చు కదండి. హల్లెలూయా. అంటే దేవుడు ఎలా పోషిస్తాడు, దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు అని ఆ రోజు రాత్రి ఉప్పు చేసి కళ్ళ నీళ్ళు పెట్టుకొని చాలాసేపు చూసి ఎవరు రాలా. ఇంటికి ప్రభు నీకు పరలోకం పంపించాడని చెప్పి అన్నయ్య చెప్తే ఇంటికి వెళ్ళి చూస్తే ఆ సరుకులు మేము నాలుగు నెలలు తిన్నామండి. హల్లెలూయా. అందులో కందిపప్పు, పెసరపప్పు, కాఫీ పొడి ప్యాకెట్లు చాలా ఉన్నాయి. మన దేవుడు ఎంత అద్భుతంగా పోషిస్తాడో. హల్లెలూయా. నాకు అప్పుడు అనిపించింది, ఓహో ఏలియాను కూడా కాకుల ద్వారా ఎలాగైనా పోషించాడు. మనం నమ్మాలి దేవుని వాక్యాన్ని. హల్లెలూయా. ఈ మూడు రోజుల తర్వాత కూడా మీ మన జీవితాల్లో దేవుడు అటువంటి కార్యాలు చేయబోతున్నాడు. అలా పాడదాం. నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు. ఇంకొద్ది గట్టిగా పాడండి, మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. పాడదాం. ఎన్ని వెనుదిరుగను. కరుణతో వాక్యాన్ని పంపించిన, కలవరమంతా తొలగించిన, కరుణతో వాక్యాన్ని పంపించిన, కలవరమంతా తొలగించిన, నీ చాటున నివసింతును, నీ చాటున నివసింతును, నీలోనే ఫలింతును యేసయ్యా నీలోనే. విశ్వాసంతో పాడదాం. నీలోనే నీలోనే ఫలింతును యేసయ్యా నీలోనే. కుర్చీలో ఉన్నవారు ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. ఎన్ని thank you lord, ఎంత బాధైనా వెనుదిరుగను. నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను మరువను యేసయ్యా, నేనెప్పుడు నిన్ను విడువను, నేనెప్పుడు. గట్టిగా చెప్పలు. ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని కష్టాలైనా వెనుదిరుగను. నీ ప్రేమను ప్రకటింతును, నీ ప్రేమను ప్రకటింతును, నీ సేవ జరిగింతును యేసయ్యా, నీ సేవ జరిగింతును, నీ సేవ జరిగింతును యేసయ్యా, నీ సేవ. ఎన్ని కష్టాలైనా ఎన్ని కష్టాలైనా బెదర, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను.